ప్రపంచ మత్స్యకార దినోత్సవంలో తెలంగాణ రాష్ట్ర ఫిషరీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ ఐమాక్స్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన మత్స్యకార దినోత్సవంలో పాల్గొని ఫిషరీ ఫుడ్ స్టాల్ను స్పీకర్ గడ్డం ప్రసాద్, రాజ్యసభ సభ్యుడు Anil Kumar Yadav, M L A Danam Nagender, fisheries corporation chairman Metti Sai కుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధికి నీరుగార్చిందని, చెరువుల నాలాలను కబ్జా చేసి అన్యాయం చేసిందని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తూ మత్స్యకారులను పెద్దపీట వేశామని అన్నారు. మహిళలకు మూడు లక్షల ఆర్థిక సాయంతో పాటు ఎలక్ట్రికల్ వాహనం అందిస్తామని అన్నారు. పది సంవత్సరాలకు ఒకసారైన ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు జరగకపోవడం ఎంత అన్యాయమని ఆయన మండిపడ్డారు. మత్స్యకారుల అభివృద్ధికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేసింది, వారికి మేము అండగా ఉంటామని మెట్టి సాయి కుమార్ తెలిపారు. చేశారు.
గౌరవ పెద్దలు తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రతాప్ గారికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, నాగేందర్ గారికి, ఆల్ ఇండియా ఫిషర్మెన్ కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు గౌరవ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మహేందర్ బాబు గారు, గంగాపుత్ర అధ్యక్షులు మహేందర్ బాబు గారు, అదేవిధంగా నేషనల్ ఫిషర్మెన్ కాంగ్రెస్ సెక్రటరీ శత్రుగారు గారు, ప్రియ మిత్రులు అదేవాస్ గారు, మన అదేవిధంగా అహ్మద్ గారు, అందులో చాలా చాలా ధన్యవాదాలు. దాని తర్వాత మొట్టమొదటిసారిగా ప్రపంచ మత్స్యకార ఉత్సవాలను జరుపుకుంటున్నాం. దానికి ముఖ్య ఉద్దేశంగా అందరినీ ప్రేమించే నాయకులుగా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి యొక్క కరకాల చేతుల ద్వారా చేయడం అంటే మన మత్స్యకార కుటుంబాలకు భవిష్యత్తుని ఈ శుభసూచకాన్ని తెలియజేయనందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గత గడ్డం ప్రసాద్ గారు ప్రేమ ఆప్యాయత ఏంటో నా కళ్ళ ద్వారా చూడడం జరిగింది. అందుకోసమే అన్నగారి యొక్క చేతుల మీద ఉంటే మత్స్యకార కుటుంబాలందరూ రేపు భవిష్యత్తులో వారి యొక్క ఆర్థిక అభివృద్ధి, వాళ్ళ యొక్క కుటుంబం యొక్క చైతన్యం వచ్చే విధంగా ముందుకుంటామని చెప్పి మాకు మీరు తోడుగా నీడగా ఉంటారని కోరుకుంటూ ఈ విషయాన్ని మీ ద్వారా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని నలభై లక్షల మత్స్యకార కుటుంబాలకు ఒక చిన్న బిందువుగా ఉన్నటువంటి నన్ను రాష్ట్ర స్థాయి చైర్మన్ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా నాకు సహకరిస్తున్నటువంటి మత్స్యకార కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ చాలా ధన్యవాదాలు. రాష్ట్ర నలుమూలటువంటి ప్రతి ఒక్క మత్స్యకార కుటుంబానికి కూడా చేరువ బాగుగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఒకసారి ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా, ఉత్సవాల సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం గట్టిగా చేసినటువంటి
దగ్గర.
అన్న ఎందుకు వస్తుంది అందరికి, ఎందుకు కటింగ్ వస్తుంది. వారు చేపల ఉత్పత్తి కేంద్రం మొదటిసారి పేరు చేసినందుకు వారికి అవార్డు కార్యక్రమాన్ని ఉంటుంది. అదేవిధంగా పబ్బు జ్యోతి గారు తార్నాక, అలాగే డాక్టర్ జి ప్రభాకర్ గారు రెడీగా ఉండాలి. నెక్స్ట్ వీరికి మరి రాజ్యసభ సభ్యుగా ఉన్నారు వీళ్ళు, best technical adviser and scientist doctor G Prabhakar గారు. అదేవిధంగా ఈ ఇక్కడికి వచ్చి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మల్లేశం ఈసీఎల్, ఈయన ఆ విధంగా చాలా క్వాలిటీ పని నడుపుతున్నటువంటి మల్లేశం గారికి పెద్దల చేతి మీదుగా మరి ప్రశంస పత్రం, అదేవిధంగా అవార్డ్స్ అందించడం. నారాయణ కూడా వారు కూడా నాగ సంగతి గారు మేడ్చల్ నుంచి సత్యవతి గారు రావాలి.
గారికి Fisheries department additional director T Srinivas గారు డిడి వారి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. Fishery fisheries department D D T Srinivas గారు వారికి ఘన సన్మానం. మరి టి శ్రీనివాస్ గారికి ఘనమైన సన్మానం. ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఫిషరీ డిపార్ట్మెంట్ కప్పడం అంటే బాధ్యత, అది పెద్దలు కప్పడం అంటే బరువు కాదు, బాధ్యత అది. సన్మానం అంటే బాధ్యత. చాలా చక్కటి కార్యక్రమం. ఎం వెంకయ్య గారు డిఎఫ్ఓ వికారాబాద్ వారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ఎం వెంకయ్య గారు, వికారాబాద్ మత్స్యశాఖ అధికారి ఎం వెంకయ్య గారు.
గౌరవనీయులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఇప్పుడు వారిని ప్రారంభిస్తారు. వారితో పాటుగా పెద్ద
मिट्टू साई कुमार को धन्यवाद करता हूँ, मुबारक करता हूँ उसको, क्योंकि हमारे ऑनरेबल चीफ मिनिस्टर श्री रेवंत रेड्डी गारू हमारा स्टेट प्रेसिडेंट को फिशरीज डिपार्टमेंट का चेयरमैन बनाया, उसके लिए ऑल इंडिया फिशरमैन कांग्रेस तरफ से बहुत धन्यवाद करता हूँ। Thank you very much.
అధ్యక్షులు మరి టిఎస్పిసి చైర్మన్, అదేవిధంగా నాగేంద్ర అన్న చెప్పినట్టు మన ఫైర్ బ్రాండ్ జగ్గారెడ్డి అన్న గారి సతీమణి అమ్మ మాట్లాడాలి.
మరి ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు స్పీకర్ గారు, మరి మన స్థానిక ఎమ్మెల్యే నాగేందర్ గారు, మరి చైర్మన్ అయిన మిట్టి సాయి గారికి, అనిల్ కుమార్ గారికి, రాష్ట్ర ప్రెసిడెంట్ గారికి, జాతీయ అధ్యక్షులు గారికి, మరి పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అలాగే మత్స్య కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గత ప్రభుత్వంలో ఏ పండగ చేసుకున్నా పండగ లేకుండా తృప్తి లేకుండా తిన్నది కూడా తిన్నమా ఉన్నామా అన్నాం. కానీ ఈరోజు గుమగుమలు అందరికీ వాసన వస్తుంటే నిజంగా మన సీఎం గారు అందరినీ కూడా ముందుకు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆ రోజు.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు మత్స్యకార కుటుంబాలన్నింటినీ ఒకే వేదికపై తీసుకురావాలి. అదేవిధంగా మహిళా మత్స్యకార కుటుంబాలన్నింటినీ ఆర్థిక అభివృద్ధి చేయాలి. తద్వారానే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరిగే యొక్క ప్రా ఒక ప్రాముఖ్యత ఏర్పడుతుందని చెప్పి ఉద్దేశంతో గత పది సంవత్సరాలు ఈ మత్స్యకార ఉత్సవాలు నిర్వహించని ప్రభుత్వానికి ఈరోజు మత్స్యకార ఉత్సవాలు నిర్వహించే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. మేము మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకున్నాం. నూతన ఫిష్ స్టాల్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా టూ వీలర్లు ఎలక్ట్రిక్ వెహికల్ ఇచ్చే విధంగా, అదేవిధంగా ఫిష్ క్యాంటీన్లు ఏర్పాటు చేసే విధంగా, మహిళా మత్స్యకారులకు మూడు లక్షల రుణ సదుపాయం ఇచ్చే విధంగా, ముఖ్యంగా మహిళా మత్స్యకారులకు కిట్స్ ఇచ్చే విధంగా, కటింగ్ కిట్స్ ఇచ్చే విధంగా ఒక పంచవర్ష ప్రణాళికలు ఐదు ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నాం. అంటే మహిళా మత్స్యకారులని మత్స్యకార కుటుంబాలకి కుటుంబ సభ్యునిగా చెరువులని కుంటల్ని కాపాడుతున్న మరో భగీరథునిగా రేవంత్ రెడ్డిగా ఉండున్నారు. గత పది సంవత్సరాలు గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ నాయకులు మా చెరువులని కుంటల్ని కబ్జా చేసుకొని ఫ్యాక్టరీలు కట్టుకోరు, బిల్డింగ్లు కట్టుకోరు, విల్లాలు కట్టుకోరు, అక్రమంగా మమ్మల్ని నిలగొట్టిర్రు. వారికి మాకి తేడా ఏముందంటే చెరువులని కుంటల్ని కాపాడే భగీరథునిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. చెరువులని కుంటల్ని కాజేసిన బకాసురునిగా అప్పుడు కేసీఆర్ ఉండే. మీరు చూడొచ్చు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెరువులు కూడా కాపాడుతున్నప్పుడు, అప్పుడు చెరువు కూడా కబ్జా అయినప్పుడు ఇప్పుడు అప్పుడు బీజేపీ నాకు ఏడికి పోయి పండుకున్నారా ఇంట్లో? ఇప్పుడు వచ్చి నిద్ర చేస్తున్నారు. మా చెరువులని, మా కుంటలని, మా జీవ జీవనోపాధి ఆప జీవనోపాధిని, మా జీవన ఒక వెన్నుముకని కాపాడుతున్న రేవంత్ రెడ్డి గారికి మా మత్స్యకార కుటుంబాలు అన్నీ కూడా చేదోడు వాదుగా ఉంటాయి, అండగా ఉంటాయి, దండగా ఉంటాయి, వెన్నుముకగా ఉంటాయి.
మేము గర్వపడుతున్నాం, మత్స్యకారులుగా మేము గర్వపడుతున్నాం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నాం. మరొకసారి మత్స్యకార కుటుంబంలో వెలుగు నింపే ప్రజాపాలన వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజా ముఖ్యమంత్రి వచ్చిండు. ఆ ముఖ్యమంత్రి ద్వారా మేము మా భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా రాజకీయ భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా ఆర్థిక భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా యొక్క భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటామని చెప్పి అప్పటి ఇప్పటి ప్రభుత్వానికి తేడా చూడొచ్చు. రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి, మత్స్యకారుల పక్షపాతి, బీసీల పక్షపాతి. ఇన్ని వ్యవహారాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి మా రాష్ట్రంలో నలభై లక్షల మత్స్యకార కుటుంబాలు చేదోడువాదుగా ఉంటాయి. ఈ విధానాన్ని ప్రతి మత్స్యకార కుటుంబాలకు నేరుగా లబ్ధి చేకూర్చే విధంగా పంచ వర్ష ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. ఆ పంచవర్ష ప్రణాళికలకు మేము తోడుగా నీడగా ఉండి కాపాడుకుంటాం. మాకు సహకరిస్తున్నటువంటి మీడియా వారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు లేకపోతే ప్రపంచానికి మత్స్యకారులకు బాధలు, సమస్యలు తెలియవు. ఇప్పుడు చూడొచ్చు, ఎప్పుడన్నా ఈ విధంగా నెక్లెస్ రోడ్ హైదరాబాద్ నడుబొడ్డున ఉత్సవాలు జరిగినాయా? జరిగినాయా?
జరగలేదు.
అంటే ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని చేకూర్చుకునే విధంగా, ప్రజల యొక్క ప్రజల్లో మత్స్యకారులకు ప్రభుత్వంలో మత్స్యకారుల భాగస్వామ్యాన్ని ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారి ఈ ప్రణాళికకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు చూడొచ్చు, బిర్యానీ తినండి, మటన్ తినండి, చికెన్ తినండి, చేపలని చెప్తలేరు. మా ఉద్దేశం ఏంటంటే ప్రతి వీధిలో, ప్రతి ఊర్లో ఒక చేప ఫిష్ వచ్చే విధంగా, హైదరాబాద్ నగర బొట్టున మేము ఉండే విధంగా, భవిష్యత్తు నిర్మించుకునే విధంగా మేము అడుగులేస్తున్నాం. మాకు సహకరిస్తున్నటువంటి పెద్దలు మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు మా మత్స్యకార కుటుంబం రుణపడి ఉంటుంది. ధన్యవాదాలు.